ఇప్పుడు వారి మధ్య యూరోప్ వెళ్ళేటప్పుడు కోర్టుని అనుమతి అడిగారు. కోర్టు అనుమతి ఇచ్చింది. మీరు యూరోప్ వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి కోర్టుకి హాజరుపడమని కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు చట్ట ప్రకారం వారు కోర్టుకి వెళ్ళి కనపడ్డారు. దాన్ని ఆయన హైదరాబాదు వెళ్ళే వ్యవహారాన్ని పెద్ద ఎత్తున రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్సనాలిటీని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన స్థాయిని తగ్గించడానికి సాధారణంగానే ఎల్లో మీడియాకు మరే పని పాట ఉండదు. అసలు ఆ పార్టీ ఛానళ్లలో జగన్ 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 వాళ్ళ లోగోకు కూడా అంత ప్రచారం ఉండదు. నేను చెప్పే ఎల్లో మీడియా ఛానల్స్లో ఏబిఎన్లో కానివ్వండి, TV5లో కానివ్వండి, వాళ్ళ సంబంధిత ఈటీవీ కానివ్వండి, వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ తప్పించి ఇంక వాళ్ళకి వేరే పనే లేదు, అంశం కూడా లేదు. ప్రజా అంశాల మీద ఎప్పుడైనా ఏదైనా ఒక డిబేట్ పెడతారంటే మనకు మచ్చుకు కూడా ఒక డిబేట్ కనపడదు. రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద కానీ, విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, సామాన్యులు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ ఎల్లో మీడియాకి పట్టదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పొరుగు రాష్ట్రంలో ఉన్న సిబిఐ కోర్టుకు హాజరవుతున్నారు, అది వార్త. దానికి వ్యంగ్యాన్ని, వెటకారాన్ని జోడించి ఎంతమందితో వెళతాడు, కోర్టుకి హాజరు కాబోతున్నాడు అని వ్యంగ్యంగా చెప్పారు. 2 రోజుల ముందు నుంచి పూర్తిగా విషం చిమ్మే కార్యక్రమం చేశారు. సరే, మేము హాజరవ్వటం ఖాయం, హాజరవ్వాల్సినటువంటి చట్ట ప్రకారమైనటువంటి అంశం ఉంది, వెళ్లాల్సిందే. ఆంధ్రప్రదేశ్ నుంచి జిల్లాల వారీగా జనాలను తరలించామా? కాదు. నైబర్ జిల్లాల నుంచి జనాలను తరలించామా? అది కాదు. హైదరాబాదులో బేగంపేట ఎయిర్పోర్టు దద్దరిల్లిపోయింది. జై జగన్ అనే నినాదాలతో బేగంపేట ఎయిర్పోర్టు హైదరాబాద్ నగరం ఉలిక్కి పడింది. ఏం జరిగింది నగరంలో అని. ఏం జరిగింది అంటే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ysjaganmohanreddy గారు హైదరాబాద్లో అడుగు పెట్టాడు, అది వార్త. మళ్ళీ దీన్ని ఇప్పుడు ఈ ప్రభంజనాన్ని గురించి, ఈ జన సునామీ గురించి అక్కడున్న జనానికి పడుతున్న నీరాజనం గురించి దానిని మళ్ళీ నెగిటివ్ వేలో ఎలా చెప్పాలి అంటారు. ఏలలో చప్పట్లు గోల చేశారట. వాళ్ళ అభిమాన నాయకుడు వచ్చినప్పుడు ఏలలో చప్పట్లు గోల చేయక మౌనంగా మౌనముద్ర వహించి నిరసన చెబుతూ మౌనంగా ఉంటారు. ఏమయ్యా, ఏమిటి మీ పిచ్చి వెటకారపు రాతలు, పిచ్చి వెటకారపు ప్రసారాలు, పిచ్చి పట్టిందా మీకు? ఇప్పటికే మీ ఛానళ్లకు కులగజ్జంటిందని, కులాధారితమైన ప్రసారాలు చేస్తారని, మనవాడు ఎక్కడున్నా ఎంత చెడ్డాడైనా సరే వాణ్ణి బాగా జాకీలేసి లేపుతారని మీకు ఒక చెడ్డ పేరుంది. ఇలాంటి సందర్భాలలో ఆ చెడ్డ పేరుని పతాక స్థాయికి తీసుకెళ్తుంది ఎల్లో మీడియా. అల్లరి చేశారు, జై జగన్ అనే నినాదాలు మారు మోగిపోయినాయి, ఏలలు మోగినాయి, చప్పట్లు మోగినాయి. ఓ ప్రవాహంలాగా టూ వీలర్లతో కార్లతో జన నీరాజనం పట్టారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి సిబిఐ కోర్టు వరకు బ్రహ్మాండంగా ప్రదర్శన జరిగింది. బల ప్రదర్శన చేసుకోవాల్సిన అవసరం, జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఎవరికి చూపించాలి ఇప్పుడు బలం? తెలంగాణలో, హైదరాబాద్ నగరంలో ఎవరికి బలాన్ని, మా బలాన్ని చూపించాలి కాదండి. ఆయన వాళ్ళు అభిమానించే నాయకుడు చాలా నెలల తర్వాత హైదరాబాద్కు వచ్చాడనే వార్త మేము ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఈ టయానికి జగన్ గారు ఇలా వస్తాడు, ఇక్కడి నుంచి ఇలా పోతాడని అధికార ప్రతినిధులుగా కానీ మాజీ ఎమ్మెల్యేలుగా కానీ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ఎవ్వరం కూడా దాని మీద ప్రచారాలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం ఇచ్చిన సందేశం మేరకు ఈ సమయానికి ఇక్కడ తిరుగుతాడు, ఈ సమయానికి ఇక్కడ ఉంటాడు, ఈ సమయానికి ఇంటికి చేరతాడు, ఈ సమయానికి మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్తాడని ఆయన పర్సనల్ కార్యదర్శి కేఎన్ఆర్ గారు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. దాన్ని వెటకారంగా మాట్లాడారు. ఏమని? కోర్టుకు సమయం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, Z+ కేటగిరీలో రక్షణ వలయంలో ఉన్నటువంటి వ్యక్తి, ఆ రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు, ఈ రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు, పోలీస్ వ్యవస్థకు, నిఘా వ్యవస్థకు సమగ్రమైన సమాచారం ఎక్కడికి ఎలా వెళ్తాడు, ఏ సమయానికి వెళ్తాడు, ఎంతసేపు ఉంటాడని చెప్పాల్సిన ధర్మం ఉంది. అది చట్టంలో రూల్స్ ప్రకారం, అడ్మినిస్ట్రేషన్ రూల్స్ ప్రకారం చేసిన కార్యక్రమం. అదేం తప్పు ఉందండి? సిబిఐ కోర్టుకి సమయానికి హాజరవుతాడని చెప్పడం తప్ప, కోర్టు చెప్పిన కేవలం కనపడే వెళ్ళమన్నారు, కనపడే వచ్చాడు. ఆ కనపడడానికి ఎంత సమయం కావాలో అంత సమయాన్నే పెట్టుకున్నారు షెడ్యూల్లో, అది తప్ప. అదే నేను చెప్తున్నాను కదండి, నేను అనేక ప్రెస్ మీట్లో చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి కూర్చుంటే వార్త, లెగిస్తే వార్త, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తలదూకోవటం మర్చిపోతే వార్త.
ఎల్లో మీడియాకు పిచ్చి పతాక స్థాయికి చేరిందని చెబుతున్నాం. జనం మీరు చేసే ప్రసారాలు చూసి చేదరించుకుంటున్నారని చెబుతున్నాం. ఒక మనిషిని, ఒక పార్టీని ఈ విధంగా మీరు తెలుగుదేశం పార్టీ కోసమే తెలుగుదేశం పార్టీ ఛానల్స్ అని పెట్టండి అండి. ఎందుకు మీకు ఏబిఎన్ అని, TV5 అని, టీడీపీ ఛానల్ అని పెట్టండి, టీడీపీ 5 అని పెట్టండి, టీడీపీ ఏబిఎన్ అని పెట్టండి, లేకపోతే నారావారి ఛానల్స్ అని పెట్టండి. ప్రజల కోసం ఏదో పనిచేస్తున్నట్టుగా పెద్ద బిల్డప్ ఇవ్వటం దేనికి? పక్క రాష్ట్రంకి వెళ్ళినప్పుడు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ రాష్ట్రంలో అంత పెద్ద ఎత్తున ప్రజాస్పందన వస్తే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రసారాలు చేయాలి. నేను అడుగుతున్నాను ఈ రోజున, మరి నారా చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు గచ్చిబౌలి స్టేడియంలో IT ఉద్యోగులందరూ మీడియా ఒక సమావేశం పెట్టుకున్నారు కదా, అది ఎందుకు పెట్టారండి? ఆయన నేరం చేసి జైల్లోకి పోయాడు కదా. గచ్చిబౌలిలో వాళ్ళందరూ ఎవరు, ఏ రాష్ట్రం నుంచి వచ్చారు? మీరు తోలేరా? ఆంధ్రప్రదేశ్లో నుంచి తోలేరా? చిత్తూరు నుంచి తోలేరా? గుంటూరు ప్రకాశం నుంచి ఎక్కడి నుంచి తోలేరు మీరు? వచ్చిన వాళ్ళందరినీ మేము తోలినట్టుగా, మేము ఆర్గనైజ్ చేసినట్టుగా, మేము ఆర్గనైజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో తన బలాన్ని ప్రదర్శించాలనుకుంటే అది ఒక ఉప్పెనలాగా జరిగింది. అది ఇంకొక వేరే చరిత్రని సృష్టిస్తాం, మళ్ళీ అది వేరే కథ. ఆ రాష్ట్రానికి వెళ్ళి ఈయన బల ప్రదర్శన చేసి చూపించాల్సిన ఆవశ్యకత లేదు, రాజకీయ సందర్భం లేదండి. సాధారణంగా జరిగిన ఒక సందర్భంలో ప్రజా ఉప్పెనలాగా జరిగితే అక్కడ ఉన్న రాజకీయ పార్టీలన్నీ ముక్కున వేలేసుకొని రాజశేఖర రెడ్డి గారి కుమారుడికి ఇంకా సజీవంగా ఆయన ఇమేజీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది, ఇది సుస్పష్టం. జగన్మోహన్ రెడ్డి గారు కాదు అనుకుంటే తెలంగాణ రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. నీలాగా ఏలు పెట్టి కాలు పెట్టి ఎక్కడెక్కడో పక్కపక్కలు నవ్వి ఎక్కడో జూబ్లీ బై ఎలక్షన్లో ఆయన రేవంత్ రెడ్డి ఒక ఎలక్షన్ గెలిస్తే నారా చంద్రబాబు నాయుడు భుజం మీద ఆలోచించి పక్క పెళ్ళారికలో మీరు పక్కపక్కలు నవ్వుకున్నారు కదా, మీకు సిగ్గు ఎక్కువ లేదా అని అడుగుతున్నాం. ఈయనేమో బీజేపీకి సంబంధించిన పార్ట్నరు చంద్రబాబు నాయుడు గారు, ఆయనేమో బీజేపీకి బద్ధశత్రువు అయిన పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి. మీ ఇద్దరికి ఏం సంబంధం అండి? దాన్ని ఏమనాలి ఇప్పుడు మనం? రాజకీయ వ్యభిచారం అనాలా? కుట్ర పతాక అంటే మీరు వాళ్ళిద్దరు ఫ్రెండ్సేగా, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ఫ్రెండ్సేగా. అంటే ఫ్రెండ్స్ అంటే నేనేదో సుధాకర్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి చెప్పట్లేదు మిత్రులారా, వాళ్ళిద్దరు కలిసి పోటీ చేశారు తెలంగాణలో. ఎవరండి? కాంగ్రెస్ మరియు తెలుగుదేశం పార్టీ. అఫీషియల్గా 2014 19 ఎన్నికలండి, 14 ఎన్నికలు నాకు కరెక్ట్ గుర్తులేదు. కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు కలిసి కూటమి అయి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ చేశారు. తర్వాత ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంత విడ్డూరమైన, విచిత్రమైన, వెటకారమైన రాజకీయం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు, మరి ఎవ్వరు చేయలేరు. అసలు సిగ్గుండాలి మనకి. అంటే ఒక పార్టీ వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ వ్యతిరేకంగా పుట్టిన తెలుగుదేశం పార్టీ ఆ కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిందంటే ఆయన ఎంతకైనా వెళ్ళిపోతాడు, ఎంతకైనా అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, తర్వాత జుట్టు పట్టుకుంటాడు. అది చంద్రబాబు నాయుడు గారి పాలసీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆ పార్టీ ఆ రాష్ట్రంలోకి వెళ్ళినప్పుడు ఏ ఒక్క రోజు కూడా బహిరంగంగా తన యొక్క మద్దతుని బహిరంగంగా ఏ ఒక్క రోజు కూడా రాజకీయ వ్యవహారాల్లో ఏలు కాలు పెట్టిన సందర్భాలు లేవు. ఈ రోజున మీరు చేసింది ఏంటండి? సిబిఐ కోర్టులోని విజువల్స్ను మీ అనుకూలమైన వాళ్ళతో చిత్రీకరించి ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారిని అవహేళన చేస్తూ అవమానపరుస్తారా? నేను డిమాండ్ చేస్తున్నాను, ఈ రోజున చట్ట ప్రకారమైన చర్యలు జడ్జి గారు తీసుకోవాలి. గౌరవ జడ్జి గారి సమక్షంలో ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి కోర్టుకు హాజరైన సందర్భంలో ఆయన విజువల్స్ని బయటికి రిలీజ్ చేశారంటే ఇది రాజకీయ కుట్రగా మేము భావిస్తున్నాం. పూర్తిగా violation of act, contempt of court charges ని వెంటనే సుమోటోగా ఆ విజువల్స్ ఆధారంగా, సోషల్ మీడియాలో ఉన్న విజువల్స్ ఆధారంగా ఏబిఎన్ TV5 ప్రసారం చేసిన వీడియో తీసిన వ్యక్తి మీద, ప్రసారం చేసినటువంటి మీడియా మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు సెక్షన్లో ఏమేమి అప్లికబుల్ అవుతాయో నాకు గుర్తున్న మేరకు 356 బిఎన్ఎస్ కింద వ్యక్తి యొక్క స్వేచ్ఛని, వ్యక్తి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఇది జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరచడం కోసమే ఎల్లో మీడియా ప్రయత్నం చేసింది కాబట్టి దాని మీద వెంటనే చర్యలు తీసుకోమని జడ్జి గారిని విన్నవించుకుంటున్నాం. జడ్జి గారు కూడా ఉన్నాడు విజువల్స్లో, జడ్జి గారిని కూడా షూట్ చేశారు. ఏ స్థాయికి కుట్ర జరుగుతుంది అనే దానికి ఇంతకన్నా మేము బహిరంగంగా చెప్పలేము. ఈ ప్రజలకు చెప్పాలి. మేము అలా చేయాలనుకుంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో నారా చంద్రబాబు నాయుడు కూర్చుంది, లేచింది, స్నానాలు చేసింది అన్ని తీయొచ్చు.
ఎక్కడా కూడా ఒక్క పాయింట్లో కూడా నారా చంద్రబాబు నాయుడు ఆత్మగౌరవాన్ని కించపరిచే, వ్యక్తిత్వాన్ని కించపరిచే ఒక్క ఫోటో కూడా రిలీజ్ చేయలేదు. ఎందుకంటే తీయలేదు కాబట్టి. ఈ రోజున ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి స్థాయిలోనే రాజమండ్రి జైల్లోకి వెళ్ళాడు. స్కిల్ స్కామ్లో ఆయన అరెస్ట్ చేయబడ్డాడు. సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. కేవలం సెంట్రల్ జైల్లోకి వెళుతున్న విజువల్స్ బయట నుంచి మీడియా తీసుకున్నాయి, లోపల నుంచి మీడియా తీసుకున్నాయి మాత్రమే బయటకు వచ్చినాయి. ఈ రోజున జడ్జి గారు కూర్చొని విచారిస్తున్నటువంటి సంఘటనను చిత్రీకరించి వాళ్ళ అనుకూలమైన మీడియాలో ప్రసారం చేస్తున్న అన్ని ఛానల్స్లను, యూట్యూబ్ ఛానల్స్లను కఠినమైన చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవాలి. మీరు వ్యంగ్యంగా ప్రసారం చేస్తున్న వ్యక్తి ఆషామాష వ్యక్తి కాదు, మా అందరి అభిమాన నాయకుడు, ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళకు అన్నం పెట్టిన వాడు, అనేక మంది గిళ్ళు కట్టించిన వాడు, రైతన్నలను ఆదుకున్నవాడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఆర్థిక రాజకీయ స్వతంత్రం ఇచ్చిన వాడు. ఈ రోజున అలాంటి వ్యక్తిని అవమానపరుస్తూ మీరు చేసిన సంఘటనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తుంది, ఖండిస్తుంది. జాగ్రత్త అని చెప్పి అంటున్నాం. మా సహనాన్ని పరీక్షించొద్దు, మమ్మల్ని రెచ్చగొట్టొద్దు పదే పదే. ఇలాంటి పనులు మేము చేయాలనుకుంటే 100 ఉన్నాయి. ఇది సభ్య సమాజంలో కరెక్టే కాదు. వచ్చిన జనాలని అవహేళన చేశారు, ఆయన కోర్టుకెళ్లే విషయాన్ని అవహేళన చేశారు. ఒక షెడ్యూల్ రిలీజ్ చేసుకుంటే దాని మీద వ్యంగ్యంగా డిబేట్లు పెట్టారు. ఏమండి, ఏం కన్ను మిన్ను కానట్లేదా? అధికారం అంటే శాశ్వతం అనుకుంటున్నారా? ఇవ్వాలంటారు, రేపోతారు మీరు. కేవలం మీ దగ్గర కేవలం 1000 రోజులు ఉన్నాయి. 3 సంవత్సరాలు 360 రోజులు ఇంటూ 3, మీరు కేవలం 1000 రోజులే మీ పరిపాలన. 1001వ రోజు నాడు మీ భరతం పడతామని చెప్పి అంటున్నాం. మిమ్మల్ని ఏం ఆషామాషిగా వదిలే ప్రసక్తి కాదు. ఎందుకంటే ప్రజల్ని చీల్చి చెండాడుతున్నారు, వాళ్ళ ధనం మాన ప్రాణాలు దోచుకొని తింటున్నారు. రైతన్నలకు ఈ రోజు వరకు కూడా ఆదుకున్న పాపన్న తుఫాన్ వచ్చి రోడ్డున పడిన రైతులకు ఈ రోజు వరకు నష్టపరిహారాలు చెల్లించలేదు. అది కదా చేయాల్సిన బాధ్యత. జగన్మోహన్ రెడ్డి గారికి జనం ఉన్నారా లేదా అనేది పక్క రాష్ట్రంలోకి వెళ్ళి తెలిసిపోయింది. సరే, ఆంధ్ర రాష్ట్రంలో విడిపోయిన తెలంగాణ కాదు, మెడ్రాస్ పోదాం, ఒక పని చేద్దాం, లేకపోతే మెడ్రాస్ వద్దు, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి, మీ అబ్బాయి గారు షాడో ముఖ్యమంత్రి, మీ దత్తపుత్రుడేమో ఆయన ఉప ముఖ్యమంత్రి, మీ ముగ్గురు ఒక రథం మీద ఎక్కి దుర్గమ్మ టెంపుల్ దగ్గర నుంచి బెంజ్ సర్కిల్కి రండి. టైం ఫిక్స్, మీ మొత్తం క్యాడర్ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ పిలిపించుకోండి.
బీజేపీ వాళ్ళని కూడా కలుపుకోండి, కాంగ్రెస్ కూడా కలుపుకోండి, మీకు నచ్చిన పార్టీలన్నీ కలుపుకోండి. దుర్గమ్మ గుడి నుంచి బెంజి సర్కిల్ ఒక రథం వేసుకొని రండి, టైం ఇచ్చేయండి, జనాలకు చెప్పుకోండి, మొబిలైజేషన్ కూడా చేయండి. మాకేం పోటీ, మీకు మాకే కదా పోటీ. మీకు వెటకారంగా ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణకి వెళ్తే వెటకారంగా ఉంది, కోర్టుకు వెళ్తే వెటకారంగా ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి జనం లేరు, తోలుతున్నారు, ఆర్గనైజ్ చేశారంటున్నారు కదా. ఛాలెంజ్, మీరు రండి. దుర్గగుడి నుంచి బెంజి సర్కిల్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఒక్కడే బండి మీద ఉంటాడు, ఒక్కడే. ఆ ప్రజా ప్రభంజనం ఎందుకు చూద్దాం. మేమేం ఆర్గనైజ్ చేయం, మీరు ఇచ్చినట్టు డబ్బులు ఇచ్చేం తోలం, మీరు ఇచ్చినట్టు మంది ఇచ్చేం తోలం. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే బండి మీద నిలబడతాడు, ఎంతమంది జనం వస్తారో చూద్దాం. మీ ముగ్గురు నిలబడండి. మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, మీ దగ్గర మంది మార్బలం ఉంది కదా, మీరు పవర్లో ఉన్నారు కదా, రండి. అది బలం అంటే. పోనీ ఇది ఇక్కడ కాదు, మద్రాస్ వెళ్ళిపోండి, మద్రాస్ పోదాం. నిన్న తెలంగాణలో చూపించాంగా. మేము అనుకుంటే ఈ రోజు కూడా తెలంగాణ రాజకీయాలకి అడుగుపెట్టే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉంది. మేము కాదనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం లేదు. ఊరికి ఎటకలు పక్క పక్కన నవ్వుకోవటం కాదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తెలంగాణ రాజకీయాల్లో అడుగుపెట్టి కేసీఆర్కి నిన్న సపోర్ట్ డిక్లేర్ చేసి ఉండుంటే ఇండైరెక్ట్గా సపోర్ట్లు చేసుకుని గెలవటం కదయా, ఇండైరెక్ట్గా రాజకీయాలు చేయటం కాదు. డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి లాగా రాజసంగా చేయాలి, రాజశేఖర రెడ్డి గారు కుమారుడు చేసినట్టు చేయండి రాజకీయం. అదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే జగన్ గారు ప్రయాణించిన విమానం, ప్రత్యేక విమానం కూడా ఈ గంటకి 8 లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రయాణం
లగ్జరీ ఫ్లైట్లో తిరుగుతున్నారని కూడా టీడీపీ ఆరోపణ చేస్తున్నారు.
ప్రచారం చేస్తున్నారు.
ఖచ్చితంగా మేము ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళాము, సొంత డబ్బులతో వెళ్ళాము. అవసరం ఫ్లైట్లో వెళ్ళాడు. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ విజయవాడ నుండి హైదరాబాద్కి ఎన్నిసార్లు ఏ ఫ్లైట్ నడుచుకుంటూ వెళ్తున్నారా, రిక్షాలో వెళ్తున్నారా, ఆటోలో వెళ్తున్నారా, రైల్లో వెళ్తున్నారా, దేనిలో వెళ్తున్నారండి? ప్రత్యేక ఫ్లైట్లో వెళ్తున్నారు. డబ్బులు ఎవరియండి? నిన్న మేము వెళ్ళింది మా సొంత డబ్బులతో, మా ప్రత్యేకమైన ఫ్లైట్ పెట్టుకుని వెళ్ళాం. వీళ్ళు ఎవరి ఫ్లైట్లతో ఏ డబ్బులతో వెళ్తున్నారు? ఉదయం టిఫిన్ ఏమో హైదరాబాదు, మధ్యాహ్నం భోజనం అమరావతి, రాత్రి డిన్నర్ చిత్తూరు, ఆ రాత్రి అక్కడ పండుకుంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి హైదరాబాద్. ఇది వాళ్ళ సంబడం. ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ముగ్గురు చేసేది ఏంది? ప్రజాధనం వృధా కాదా? మీరు ఎందుకు వెళ్ళారండి మన లండను? అమ్మగారికి ఏదో అవార్డు వచ్చిందని మీరు వెళ్ళారు. ఏ డబ్బులతో వెళ్ళారండి? ఎవరి డబ్బులు? ఎంత ఖర్చు అయింది ఆ పర్యటనకి? దావోస్ వెళ్ళారు, దేనిలో వెళ్ళారండి? ఫ్లైట్లు ఉన్నాయి కండి, చైనాకి ఫ్లైట్లు లేవా? ప్రత్యేక ఫ్లైట్లు ఎందుకు వెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు?
ప్రజాధనాన్ని వృధా చేయడంలో వరల్డ్ రికార్డు ఉంది చంద్రబాబు నాయుడు గారికి. కుట్ర చేయటంలో అసలు కుట్ర చంద్రబాబు నాయుడు అంటే కమల పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరిని విడదీసి మనం చూడలేం. అర్థమైందండి? ఒక తల్లికి కమల పిల్లలు పుడితే ఎంత సారూప్య సంబంధాలు ఉంటాయో, వాళ్ళిద్దరు ఒకరి నుంచి ఒకరు ఎలా ఉండలేరో, ఒకే పోలికలతో ఎలా ఉంటారో, కుట్ర చంద్రబాబు నాయుడు, వాళ్ళిద్దరు కమల పిల్లలని చెబుతున్నాం.